కంచర్ల సేవలు ప్రశంసనీయం. ప్రముఖ సంఘ సేవకులు, ఉపకార ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతరావు అందించిన సేవలు ప్రశంసనీయమని సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు కొనియాడారు. సోమవారం అరిలోవలో కంచర్ల అచ్యుతరావు జన్మదిన వేడుకలను పురస్కరించుకుని పలువురు నిరుపేదలకు సుమారు 6 లక్షల రూపాయల విలువ చేసే సామాగ్రిని గంట్ల శ్రీనుబాబు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీనుబాబు మాట్లాడుతూ కంచర్ల జన్మదినం సందర్భంగా నిరుపేద కుటుంబానికి చెందిన ధనరాజు 3 లక్షలు విలువ చేసే ఆటో, ఆరిలోవ ప్రాంతానికి చెందిన కోలాటం భజన మండలికి సౌండ్ సిస్టమ్, అంబేద్కర్ సేవా సంఘం ట్రస్టుకు 2 స్పీకర్లతో కూడిన మైక్ సెట్, నిరుపేదలకు దుప్పట్లు, చీరలు, వందలాది మందికి మిఠాయిలు పంపిణీ చేయడం ఎంతో ఆనందించేదగ్గ విషయమన్నారు. తన పుట్టినరోజు సందర్భంగా పలువురు నిరుపేదలకు ఆపన్న హస్తం అందించడం ఎంతో సంతోషించదగ్గ విషయమన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. సేవా కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున నిరుపేదలు పాల్గొన్నారు. ఉపకార ట్రస్ట్ సభ్యులు సుధీర్ ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరించారు. అలాగే స్థానిక టీడీపీ, జనసేన నాయకులతో పాటు కళాకారులు భయ్య శ్రీనివాస్, గెంబలి జగదీష్, నాగరాజు పట్నాయక్, బి ఈశ్వర్రావుతో పాటు పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కంచర్ల అచ్యుతరావు గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఆరిలోవలో అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించారు. మరి ఈ సందర్భంగా కూడా ప్రత్యేకంగా అనేక మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మరి అందులోనే తన పుట్టినరోజును పురస్కరించుకొని అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి ఆయన సంకల్పించడంతో ఈరోజు మా చేతుల మీదుగా విశాఖపట్నంలో ఉన్న అనేక మంది కళాకారులు, అదేవిధంగా సంఘ సేవకులు, వీళ్ళందరి సమక్షంలో నా చేతుల మీదుగా అనేక మంది నిరుపేదలకు కంచర్ల అచ్యుతరావు గారి పేరిట ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. అందులో ధనరాజ్ అనే ఒక పేద కార్మికుడి కోసం ప్రత్యేకంగా ఒక ఆటోను ప్రజెంట్ చేయడం జరిగింది. మరి అలాగే కోలాటం బృందానికి సౌండ్ సిస్టమ్, మరి అంబేద్కర్ సొసైటీ వారికి కూడా ఒక ప్రత్యేక సౌండ్ సిస్టమ్, ఒక నిరుపేద మహిళకు ఒక 5,000 రూపాయలు, అలాగే దుప్పట్లు, మిఠాయిలు, ఇతరత్ర రకరకాల అన్నీ కూడా డొనేషన్స్ అన్నీ కూడా ఇవాళ అందజేయడం జరిగింది. నిజంగానే అచ్యుతరావు గారు మరిన్ని నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ సింహాద్రినాథుడి ఆశీస్సులు ఆయనకు పరిపూర్ణంగా ఇవ్వాలని, భవిష్యత్తులో మరింత మందికి మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, మా అందరి తరపున ఆయనకు నిండుగా ఎక్కువ ఆయుష్ను పెంచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
శుభాకాంక్షలు సార్. మీరు లేరు, ఈ యొక్క పుట్టినరోజు ఏ విధంగా జరుపుకోవాలని నేను అడిగినప్పుడు నాకు ఇన్ని సహాయ సహకారాలు అందించి ఇన్ని సంవత్సరాలు నా వెనకాతలున్న కొంతమంది ఆప్తులతో ఈ యొక్క కార్యక్రమం నడిపించమన్నారు. ఆ ఆప్తులందరూ ఈ యొక్క స్టేజ్ మీద ఉన్నారు. వారందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్ చేస్తున్న ప్రతి సేవా కార్యక్రమంలో మొట్టమొదటి భాగస్వామి నేనే. సార్ ఉన్నా లేకపోయినా నేను, నా టీం, నా ఉపకార ట్రస్ట్ సభ్యులు, ఈ యొక్క కంచర్ల యువసేన సభ్యులు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి చేస్తున్న సేవా కార్యక్రమాలు మా జీవితాంతం మేము గుర్తుపెట్టుకుంటున్నాం సార్. ఎంత సంపాదించినా మాకెంతటి గర్వంగా చెప్పుకునే రోజు మాకు ఎప్పుడూ రాదు. ఎక్కడైనా ట్రస్ట్ అంటే ఏదో ఉంటుంది, సేవా కార్యక్రమాలు చేస్తారు, 2 రోజులు 3 రోజులు పని ఉంటుంది అనుకున్నాం, జాయిన్ అయిపోయినప్పుడు.